నమస్కారం. సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మేము గన్పూర్ మండలంలో వెంకటాంపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ వెంకటాంపల్లి గ్రామంతో పాటు అన్ని గ్రామాలు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అంతా తిరుగుతున్నాం. సో మా అభ్యర్థులను పరిచయం చేసుకొని ఆ గ్రామాల ప్రజల అభిప్రాయం తెలుసుకోవడానికి తిరుగుతున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ మీద, ఇందిరమ్మ రాజ్యం మీద, ప్రజాప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, మా మీద సో చాలా సానుకూలంగా బ్రహ్మరథం పడుతున్నారు. వనపర్తి నియోజకవర్గంలో 141 గ్రామ పంచాయతీలు, 1272 చిల్లలు ఉన్నాయి. అన్నిటినీ 90-95% కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మా అభ్యర్థులు అందరూ గెలవబోతున్నారు, అందరూ గెలుస్తున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎమ్మెల్యే ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించిండ్రు, ఎంపీ ఎలక్షన్లో మమ్మల్ని గెలిపించిండ్రు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా సర్పంచ్లు మేము బలపరిచిన అభ్యర్థులు అందరినీ గెలిపించే దానిలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఏ విలేజ్కి వెళ్ళినా అందరూ వాళ్ళకి అందిన కాంగ్రెస్ పార్టీ వచ్చినాక, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఆ స్కీములు అందరికీ అందినాయి, అందరూ ఆనందంగా ఉన్నారు. అన్ని గ్రామాల ప్రజలు మేము బలపరిచిన అభ్యర్థులందరినీ గెలిపించే దిశగా మొదటి విడత 81 గ్రామ పంచాయతీలు, అందులో 4 యునానిమస్ అయినాయి, 78 నడుస్తున్నాయి. ఆ 78లో 90-95% మేమే గెలవబోతున్నాం.
నేను బ్యాట్ గుర్తుపై కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిల్చున్నాను. వెంకటాంపల్లి గ్రామం, ఖిల్లా గన్పూర్ మండల్, వనపర్తి నియోజకవర్గం నుండి, జిల్లా వనపర్తి నుండి నేను బరిలో ఉంటున్నాను. మనకు ముందుగా క్రితం ఇంతకు ముందే నేను మా సర్పంచ్గా చేసి ఉన్నా. ఇప్పుడు మేఘారెడ్డి, MLA మేఘారెడ్డి, గౌరవ మేఘారెడ్డి గారి ఈ ఆశీస్సులతోటి మళ్ళీ ఆయన ప్రోద్బలంతో మళ్ళీ బరిలో ఉంటున్నాను. కాబట్టి అన్నగారు అడిగిన పనులన్నీ ఈ 2 ఏళ్లలో మేము అడిగిన విషయాలపై ప్రతి విషయంపై ఆయన నాకు సహకరించిండు. మళ్ళీ ఇప్పుడు కూడా నీవు సర్పంచ్గా గెలిస్తే నీకు మీ గ్రామానికి ప్రతి ఒక్క పని చేస్తానని మాట ఇచ్చిండు. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మా గ్రామానికి వచ్చిన మేఘారెడ్డి గారు ప్రతి విషయాన్ని నేను మీకు ముందుండి అభివృద్ధి, మీ గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని హామీ కూడా ఇచ్చిండు. ప్రజలు ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికే స్టార్ట్ అయినవి, ఇంకా పెద్ద ఎత్తున ఇండ్లు ఇస్తానని చెప్పిండు. అట్లాగే డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ భవనం కానీ, ఇవన్నీ ఏ సమస్యకైనా నేను నీతోటి గ్రామాన్ని అభివృద్ధి పరచాలని అందరం గ్రామస్తులు, మా గ్రామంలోని ఆడపడుచులు, అక్కలు, అమ్మలు, అన్నలు, పెద్దలు, చిన్నలు, యువకులు ప్రతి ఒక్కరూ నడుం బిగించి మీరు అభివృద్ధి చేసిండ్రు, మేము చూసినాం ఇంతకు ముందు, ఇప్పుడు కూడా అభివృద్ధిని కొనసాగించాలని ప్రతి ఒక్కరూ నన్ను సొంత వాళ్ళ కన్న బిడ్డలా చూసుకుంటూ వాళ్ళు ఖచ్చితంగా నిలబడాలని, ఆర్థికంగా నేను వెనుకబడి ఉన్నా వాళ్ళు ఆర్థికంగా మంచిగా చేసి నన్ను ముందుకు తీసుకొచ్చి నిలబెట్టిండ్రు. వాళ్ళ ఆశలన్నీ, గ్రామంలోని అభివృద్ధిని నేను వాళ్ళ ఒక్క ఆశయాన్ని గుర్కంగా తప్పకుండా, తూచా తప్పకుండా కొనసాగిస్తానని ఆ రేవంత్ రెడ్డి ఆశీస్సులతోటి, మేఘారెడ్డి ఆశీస్సులతోటి ఈ గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.